అయోర్టిక్ స్టీనోసిస్ అంటే గుండెకి సంబంధించిన లెఫ్ట్ వెంట్రికిల్ మరియు అయోర్టా మధ్య నుండే అయోర్టిక్ కవాటము అని అంటాం. దాన్ని ఇంగ్లీష్లో అయోర్టిక్ వాల్వ్ అంటాం. ఈ అయోర్టిక్ కవాటం యొక్క ప్రధానమైన పని ఏంటంటే, ఈ లెఫ్ట్ వెంట్రికిల్ నుంచి ఏదైతే అయోర్టాలోకి రక్త ప్రసరణ జరుగుతుందో అది వెనక్కి రాకుండా ఒకే డైరెక్షన్లో బ్లడ్ ఫ్లో అయ్యేటట్టు చేస్తుంది. ఎప్పుడైతే ఈ అయోర్టిక్ వాల్వ్ సన్నబడిపోతుందో ఆ జబ్బుని మనము అయోర్టిక్ స్టీనోసిస్ అని అంటాం. ఈ అయోర్టిక్ స్టీనోసిస్ అనేది యూజువల్గా పెద్దవాళ్ళల్లో వస్తుంది. అంటే యాభై అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వస్తుంది యూజువల్గా. సో ఎప్పుడైతే అయోర్టిక్ స్టీనోసిస్ అనే ప్రాబ్లం ఉంటుందో, అది బాగా సన్నబడిపోతుందో అప్పుడు వ్యాధి లక్షణాలు కొంత బయటపడే అవకాశం ఉంటుంది. ప్రధానమైన వ్యాధి లక్షణాలు ఏంటంటే ఈ అయోర్టిక్ స్టీనోసిస్కి Angina అంటే నడుస్తుంటే ఛాతిలో నొప్పి రావటము, ఒక కొద్దిసేపు ఆగిన తర్వాత తగ్గటం. రెండవది Breathlessness అంటే నడుస్తుంటే ఆయాసం రావటము, ఆగితే తగ్గుతుంది, మరలా నడిస్తే ఆయాసం రావటం, మెట్లు ఎక్కుతుంటే ఆయాసం రావటం, ఒక్కోసారి పడుకుంటే ఆయాసం రావటం, ఇవన్నీ కూడా అయోర్టిక్ వాల్వ్ సన్నబడినప్పుడు వచ్చే లక్షణాలు. మూడోది సిన్కోపీ అంటాం, అంటే అపస్మారకంగా వెళ్ళిపోవటం, అకస్మాత్తుగా అపస్మారక పరిస్థితిలోకి వెళ్ళిపోవటం, దీన్ని సిన్కోపీ అంటాం. ఎప్పుడైతే ఒక మనిషి అయోర్టిక్ స్టీనోసిస్ ఉన్న తర్వాత ఛాతిలో నొప్పి ఉన్నా, సడన్గా ఆయాసం అది వస్తూ తగ్గుతున్నా, లేకపోతే అకస్మాత్తుగా అపస్మారక పరిస్థితిలోకి వెళ్ళినా కూడా వాళ్ళకి వెంటనే దానికి వైద్యం చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదే కాకుండా అయోర్టిక్ స్టీనోసిస్లో ఒక్కోసారి గుండె యొక్క పనితీరు మందగించి, అంటే దాన్ని మనం Heart Failure అంటాం మెడికల్ పరిభాషలో. ఎప్పుడైతే గుండె యొక్క పనితీరు మందగిస్తుందో దానివల్ల కూడా అప్పుడు అయోర్టిక్ స్టీనోసిస్ వల్ల కూడా Heart Failure వచ్చే ప్రాబ్లం ఉంటుంది అనమాట. అయోర్టిక్ స్టీనోసిస్ అనే వ్యాధిలో అయోర్టిక్ వాల్వ్ సన్నబడుతుందని మనం తెలుసుకున్నాం. ఈ అయోర్టిక్ కవాటం ఎప్పుడైతే సన్నబడుతుందో సాధారణంగా బ్లడ్ ప్రెషర్ యొక్క లెవెల్ తక్కువగా ఉంటుంది. కానీ కరెంట్గా మనం చూస్తున్న అయోర్టిక్ స్టీనోసిస్ అనే సమస్య యూజువల్గా పెద్దవాళ్ళల్లో వస్తుంది. అరవై డెబ్బై సంవత్సరాల వయసు ఉండే వాళ్ళకి. వారిలో బీపీ వచ్చేందుకు అవకాశం కూడా నలభై నుంచి యాభై శాతం అవకాశం ఉంటుంది హై బీపీ డెవలప్ అయ్యేందుకు. కాబట్టి ఎవరికైతే అయోర్టిక్ స్టీనోసిస్ ఉంటుందో దానితో పాటు హై బీపీ కూడా చాలా కామన్గా గమనిస్తున్నాం.
ఈ హై బీపీ వల్ల సమస్య ఏంటంటే ఈ అయోర్టిక్ వాల్వ్ యొక్క నారోయింగ్ are సన్నబట్టం ఏదైతే ఉందో అది చాలా వేగవంతంగా చేస్తుంది. కాబట్టి అన్కంట్రోల్డ్ బీపీ గనక ఉంటే గనక డెఫినెట్గా ఈ అయోర్టిక్ స్టీనోసిస్ యొక్క ప్రోగ్రెషన్ are దాని యొక్క అది వేగంగా జబ్బు ముదిరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి హై బీపీ ఉన్నప్పుడు దాన్ని మంచిగా కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇదివరకు రోజుల్లో హై బీపీ అనేది మనం అయోర్టిక్ స్టీనోసిస్లో చూచేవాళ్ళం కాదు. ఈ రోజుల్లో అయోర్టిక్ స్టీనోసిస్తో పాటు హై బీపీ అనే సమస్య కూడా చాలా కామన్గా చూస్తున్నాము. ఈ హై బీపీ అనే దాన్ని మంచిగా కంట్రోల్ చేసుకోవాలి. దానికి చాలాసార్లు మూడు నుంచి నాలుగు మా టైప్స్ ఆఫ్ ట్యాబ్లెట్స్ కూడా అవసరమవుతాయి. దాంతో బీపీ కంట్రోల్లో ఉంచుకుంటేనే ఈ అయోర్టిక్ స్టీనోసిస్ యొక్క జబ్బు యొక్క వ్యాధి ముదిరే వేగాన్ని మనం తగ్గించగలిగే అవకాశం ఉంటుంది. అయోర్టిక్ స్టీనోసిస్లో కొన్ని రకాల పనులు చెయ్యకూడదు అని డాక్టర్స్ సాధారణంగా చెప్తుంటారు. ఎందుకని? ఈ అయోర్టిక్ స్టీనోసిస్ అంటే గుండె నుంచి రక్తము శరీరంలోని అన్ని అవయవాలకి సరఫరా చేసేటప్పుడు మధ్యలో వచ్చే వాల్వ్. ఎప్పుడైతే ఈ అయోర్టిక్ కవాటం సన్నబడిపోతుందో గుండె నుంచి ప్రతి క్షణము ఎంత రక్తం బయటకు వెళ్ళాలో అది నలభై శాతం తగ్గచ్చు, యాభై శాతం తగ్గచ్చు, అరవై శాతం తగ్గచ్చు. సో సాధారణంగా హార్ట్ నుంచి వచ్చే అవుట్పుట్ ఏదైతే ఉంటుందో అది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిందనుకోండి. ఆ సమయంలో గనక ఒక మనిషి కొద్దిగా ఎక్కువ వ్యాయామం చేస్తే గనక ఈ అయోర్టిక్ వాల్వ్ సన్నబట్టం వల్ల ఎంతైతే వ్యాయామంతో గుండె యొక్క అవుట్పుట్ పెరగాలో అంత పెరగదు. ఎప్పుడైతే గుండె యొక్క అవుట్పుట్ ఎంత పెరగాలో అంత పెరగదో అప్పుడు ఆ మనిషి సడన్గా కొలాప్స్ అవ్వచ్చు, ఒక్కోసారి ప్రాణాపాయం కలగవచ్చు, ఒక్కోసారి హార్ట్ అటాక్ కూడా సంభవించవచ్చు. కాబట్టి అయోర్టిక్ స్టీనోసిస్ యొక్క నారోయింగ్ బాగా ఎక్కువగా అంటే ఒక సివియర్ అయోర్టిక్ స్టీనోసిస్ ఉండే వాళ్ళు ఒక ఎక్సర్సైజు అంటే సివియర్ ఎక్సర్సైజ్ లాంటివి చేయకూడదు. కానీ అదే సమయంలో వాళ్ళు చిన్నపాటి వ్యాయామము, కొద్ది దూరం నడవటము, కొద్దిగా మంచి నియంత్రణలో బీపీ, షుగరు, కొలెస్ట్రాలు ఇవన్నీ ఉండాలి అంటే తేలికపాటి వ్యాయామాలు చాలా ఇంపార్టెంట్. ఎలాంటి వ్యాయామాలు చేయకూడదు అంటే కనుక బాగా హెవీ ఎక్సర్సైజ్ మాత్రము ఈ అయోర్టిక్ స్టీనోసిస్ తీవ్రంగా ఉండే వాళ్ళలో చేయకూడదు అని అన్నమాట.